ప్రియులారా, దేవుని యొక్క సన్నిధిలో నూట పదహారవ కీర్తన, దీని యొక్క బ్యాక్గ్రౌండ్ కనుక మనం చూస్తే మనం చెప్పుకున్నాం కదా, నూట పదవ కీర్తన నుండి ప్రారంభమయ్యి మరి నూట పదహారవ కీర్తన కంటిన్యూషన్ అన్నమాట. ఒక్కొక్క సబ్జెక్ట్ని మనం చక్కగా నూట పదిహేనవ కీర్తనలో కూడా గత వారం మనం చాలా అమూల్యమైన విషయాల్ని మనం విన్నాం. ఏమిన్నారో చెప్తారు ఎవరైనా? నూట పదిహేనో కీర్తనలో దేనిని బట్టి ప్రభు పాద సన్నిధికి వచ్చాం మనం? నేను నాలుగు వచనం నుంచి ఎనిమిదో వచనం వరకు నేనేం చెప్పలేదు. కానీ మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ కృపాసత్యములను బట్టి నీ నామముకే మహిమ కలుగునుగాక.
మాకు కాదు, నీ నామమునకే మహిమ కలుగును.
ఎందుకు అంటే ఎవరైతే ఆయన భూమి ఆకాశం సృజించిన యెహోవాను ఆయన స్తుతిస్తారో, ఆయన యొక్క కృపాసత్యములపై ఆధారపడిపోతారో వాళ్ళందరినీ కూడా దేవుడు ఆశీర్వదించాడు. అందుగురించే ఆయన అందరు ఇశ్రాయేలీయులారా యెహోవాను నమ్ముకోండి, అహరోను వంశస్థులారా యెహోవాను నమ్ముకోండి, సామాన్య ప్రజలారా అందరూ మీరు యెహోవాను నమ్ముకోండి.
యెహోవాను నమ్ముకుని పిల్లలు నమ్ముకుని
కాబట్టి ఈ రోజున వాళ్ళు నమ్మారు కాబట్టి వారు ఆశీర్వాదం పొందారు.
పొందారు.
కాబట్టి అది వాళ్ళ ప్రతిభ, వాళ్ళ యొక్క సామర్థ్యత అనుకుంటే కనుక వారు ఏమండి శాపగ్రస్తులుగా మారిపోయేవారు. కాబట్టి నమ్మిక పుట్టించింది ఆయనే, నమ్మడానికి ప్రేరణిచ్చింది ఆయనే, నమ్మునట్లుగా మనల్ని ఆ స్థితిలోకి నడిపించింది కూడా ఆయన.
ఆయన
కాబట్టి మాకు కాదు యెహోవా, మాకు కాదు, నీ నామంకి మహిమ.
మాకు కాదు యెహోవా, నీ నామమునకే మహిమ కలుగును.
కాబట్టి ఎవరు దాన్ని గ్రహించరు అంటే నేను చెప్పాను, మృతులైన వారు. మృతులైన వారు అంటే చూడండి పదిహేడు వచనం, మృతులు మౌన స్థితిలోకి దిగిపోవాలి.
పోవారు వలె
అండ్ వారు యెహోవాను స్తుతింపరు.
స్తుతింపరు.
దేవుణ్ణి, దేవుని కార్యాలని ఎవరు జ్ఞాపకించుకోరంటే మృతతుల్యమైన మనస్తత్వం కలిగిన వారు.
మృతులు
అంటే వారు ప్రకటన గ్రంథంలో ఉంటారు, వారు నేను బ్రతికున్నానని నువ్వు అనుకుంటావు కానీ నువ్వు వాస్తవానికి మృతుడేవే, మృతుడేవే అన్నట్లు అనమాట. అంటే వారు బ్రతికున్నామని అనుకుంటారు కానీ వారిలో చైతన్యమే ఉండదు, అంటే ఎలాంటి కదలికలు ఉండవు కదా. ఏండి ఒక రాయి ఒకరు ఒక చోట పాడేస్తే ఎన్ని సంవత్సరాలు అయినా అది అక్కడే ఉంటుంది.
దాంట్లో ఏ కదలికలు ఉండవు. అందుగురించే అక్కడ వీరు కూడా మృతతుల్యమైనటువంటి మనుషులు కూడా అలాంటి వారే. కాబట్టి మనము దేవుని బిడ్డలుగా ఎవరివైతే మనం ఉన్నామో మనకి స్పందన ఉండాలి. ఏమండి, ఏదో వచ్చి వెళ్ళిపోతున్నాము అనుకుంటే గనక మీరు అలాంటి ఆలోచన లేకుండా హ్యాపీగా లోకంలో ఉండడమే క్షేమం. అది ఎంచేతంటే పౌలు అంటాడు కదా, ఈరోజు చనిపోతుమా తిందుము తాగుదుము. కారణం ఏంటంటే భయం లేదు కదా మనకి, నరకం అనేది ఒకటి ఉంది, తీర్పు అనేది ఒకటి ఉంది. అరే దేవుడికి ప్రతి ఒక్కడు ఒక రోజు సమాధానం చెప్పాలి, లెక్క అప్పగించాలి, ఆయన వాక్యానికి లోబడి బతకాలి భూమి మీద ఉన్నంతకాలం అని ఎలాంటి భయాలు వారికి ఏమి ఉండవు. కాబట్టి ఈవేళ తినదుము తాగుదము, రేపొద్దున చనిపోదుము కదా. కాబట్టి దేవుని యొక్క సన్నిధిలో ఆయన తీర్పు తీరుస్తాడు. ఒకరోజు తప్పకుండా నువ్వు చేసే ప్రతి పనికి ఒక బహుమతి ఉంది, ఒక గద్దింపు కూడా ఉంది అని కనుక నీ కనుక గ్రహించగలిగితే నువ్వు స్పందించకుండా ఉండవు కదా. కాబట్టి ఈ నూట పదహారు కీర్తనలో దానిని పునస్కరించుకుని ఆయన ఎలా అంటున్నాడు, ఆయన యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు. ఏంటి అంటే ఈయన ప్రార్థన చేస్తున్నాడంట. ఎవరు? ఈ భక్తుడు. ఏంటి, నేను అనుకుంటున్నాను ఇది హిజ్కియాకి సంబంధించిన ఒక కీర్తనేమోనని. ఏంటి అంటే ఇక్కడున్న పదజాలం అంతా కూడా ఇంచుమించు హిజ్కియా కాలంలో జరిగినటువంటి పరిస్థితులు. ఏంటి మరి కొంతమంది భక్తులు ఏమంటారంటే దావీదు కూడా తన కుమారుడైనటువంటి అబ్షాలోము తరిమినప్పుడు కొంత సంఘటన ఇలాగే జరిగాయి, దాన్ని పురస్కరించుకొని ఈ యొక్క కీర్తన దావీదు రాసి ఉండొచ్చు అనేది వారి యొక్క ఆలోచన. సరే, ఎవరు రాసినా ఆపదలో ఉన్న ఒక మనిషి, ఆపదలో ఉన్న ఒక భక్తుడు రాశాడు అనేది మాత్రం మనం ఇక్కడ చక్కగా ఆలోచన చేయొచ్చు. కానీ ప్రియులారా, ఈయన ఏమన్నాడంటే యెహోవా నా మొరను నా విన్నపములను ఆలకించి ఉన్నాడు, నేను ఆయనను ప్రేమించుచున్నాను. చూడండి తన స్పందన చూడండి, నేను ఆయనను ప్రేమించుచున్నాను. ప్రియులారా, ఏమి ప్రార్థన చేస్తుంటాడు ఈయన అంటే చూడండి, మూడవ వచనంలో ఇలా ఉంది. ఆ దేవుని యొక్క సన్నిధిలో మూడవ వచనములో ఇలా ఉంది, ఆ ఆ మరణ బంధములు నన్ను చుట్టుకొని ఉండెను, ఆ పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని శ్రమయు దుఃఖము నాకు కలిగేను.
మరణ బంధములు మరణబంధములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకుని ఉండెను, శ్రమయు దుఃఖమును నాకు కలిగెను.
కాబట్టి ప్రియులారా, నిజంగా ఒక మనిషి మనస్ఫూర్తిగా ఎప్పుడు ప్రార్థన చేస్తాడంటే ఏంటంటే ఒకటి మరణం మీదకి రావాలి. ఏం రావాలి? అంతే. వాళ్ళు క్షేమంగా ఉన్నంత కాలం ఎరే బాబు మీరు దేవుని ఆరాధించండి, మీరు దేవునికి భయపడండి, మీరు దేవుని యొక్క లోబడండి అంటే అసలు ఆ మాట ఎవరు వినరు. కానీ గౌరవిస్తున్నారు అంటే మనం క్షేమంగా ఉన్నంత కాలమే, మనం బలంగా ఉన్నంత కాలమే. మనకి ఏదైనా ఒక అనారోగ్యం కలిగింది అంటే ఏంటి, భార్య అన్నాలు ప్రేమిస్తుంది, భర్త ఎంతకాలం ప్రేమిస్తాడు ఎవరినైనా? ఏమండి, బరువే కదా భూమికి. కాబట్టి అలాంటి పరిస్థితి నీకు రాకుండా నీ జీవితము క్షేమకరమైన స్థితిలో బ్రతికున్నంతకాలం చక్కటి ఉన్నతమైన స్థితిలో నువ్వు ఉండాలి అంటే ఇలా ఆయన అంటున్నాడు. ఏమండి, మనము పోయిన వారమే కదా చదువుకున్నాం. ఏమండి, ఆ తొంభై రెండవ కీర్తనలో ఆయన అంటాడు కదా, పద్నాలుగో వచనం.
నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు,
చూడండి, నాకు ఆశ్రయ నాకు ఆశ్రయదుర్గమైన యెహోవా యథార్థవంతుడనియు
యథార్థవంతుడనియు ఆయన యందు ఏ చెడుతనము లేదు.
ఆయన యందు ఏ చెడుతనమును లేదనియు
ఆయన యందు ఏ చెడుతనము లేదనియు ప్రసిద్ధి చేయుటకై.
ప్రసిద్ధి చేయుటకై వారు ముసలితనమందు
చూడండి చూడండి ప్రసిద్ధి చేయుటకై ఏమండి, వారు ముసలతనమందు, ఇది అండర్లైన్ చేయండి, వారు ముసలతనమందు ఇంకా చిగురు పెట్టుదురు, సారము కలిగి పచ్చగా నుందురు.
ఇంకా చి సారము కలిగి పచ్చగాను.
సారము కలిగి పచ్చగా నుందురు. ఎవరు? ఎవరైతే దేవుని వాక్యానికి స్పందిస్తూ ఏంటి చక్కగా ప్రభువుని ఆరాధిస్తూ, ఆయన చక్కగా కీర్తిస్తూ, చక్కగా ప్రకటిస్తూ, అండ్ దేవుని యొక్క పనిని, ప్రభు ఈ జీవితం ఉందా అది నిన్ను బట్టే. కాబట్టి ప్రియులారా, ఈ రోజున చాలామందికి అర్థం కానిది ఏమిటంటే, ఏమండి నేను ఈ భూమి మీద ఎన్ని పనులున్నాయి నాకు, ఈ పనులన్నీ చేయడం దేవుని చిత్తం అనుకుంటా. కానీ వాస్తవంగా దేవుని చిత్తము ఏంటి అనేది చూడండి చూడండి కొన్ని రిఫరెన్స్లు నేను మీకు చూపిస్తాను, మీరు అది చదివాక మీకు అర్థమైపోతుంది. చూడండి, చాలా అమూల్యమైనటువంటి విషయాలు ఇక్కడ మనం చూస్తాం. చూడండి, యెషయా గ్రంథము మానవుడు అసలు ఎందుకు చేయబడ్డాడు భూమి మీద అని కనుక ఆలోచన చేస్తే, ఇలా యెషయా గ్రంథము నలభై మూడు ఏడు త్వర త్వరగా తీయాలి మీరు.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, నా నామము పెట్టబడిన వారందరినీ తెప్పించుము.
నా మహిమ నిమిత్తము నేను సృజించిన వారిని, దేని కొరకు చేసుకున్నాడంటే మనుషుల్ని ఆయన మహిమ నిమిత్తము. ఎవరి మహిమ నిమిత్తము?
దేవుని మహిమ.
దేవుని మహిమ నిమిత్తము. ఏంటి రెండోది ఎఫెసీయులు ఎఫెసీయులకు రాసిన పత్రిక ఒకటో అధ్యాయం పదకొండో వచనం పన్నెండో వచనాలు కూడా చదవండి త్వర త్వరగా తీయాలి.
క్రీస్తునందు ముందుగా నిరీక్షించిన మనము తన మహిమకు కీర్తి కలుగజేయవలెనని
చూడ, తన మహిమకు కీర్తి కలగజేయవలెనని
దేవుడు తన చిత్త ప్రకారమైన సంకల్పమును బట్టి మనల్ని ముందుగా నిర్ణయించి.
ఆ సంకల్పము చొప్పునే దేవునికి స్తోత్రంగా ఆయన మహిమకు కీర్తి కలగాలని, మనకు కీర్తి కల మన కీర్తిని ఏంటి పేరు ప్రఖ్యాతులు మనం సంపాదించుకుంటామనిగా అసలు మానవుడిని దేవుడు చేయడంలో ఉద్దేశం అది. అంతేగాని మనలకి ఆస్తులు సంపాదించే లేకపోతే మనకేదో గొప్ప గొప్ప పేరు ప్రఖ్యాతులు మనకి కలగాలని అది కాదు. అండ్ మెయిన్ థాట్ అది కాదు. తర్వాత ప్రభు అన్నాడు, నన్ను గనక ఎవరైతే నా మహిమ కొరకు బ్రతుకుతారో వారిని తప్పకుండా ఏం చేస్తాను, మహిమపరుస్తా. అండ్ కాబట్టి కొరింథీయులకు రాసిన పదాధ్యాయం అది కూడా చదవండి. మొదటి కొరింథీయులకు రాసిన పత్రిక పది ముప్పై ఒకటి. కాబట్టి మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను
మీరు భోజనము చేసినను పానము చేసినను మీరేమి చేసినను సమస్తమును దేవునికి మహిమ కొరకు చేయుడు.
చూడండి చూడండి అసలు మీరు నా మహిమ కొరకే నేను చేసుకున్నా కాబట్టి మీరు మీరు నా దగ్గరికి రావాలి. ఒకటి. రెండు, మీరు ఇంకేం తెలియదు, నన్ను కీర్తించాలి. మీరు ఎందుకు బయటికి వెళ్ళాలంటే నా నామ కీర్తన కొరకు మీరు బయటికి వెళ్ళాలి. రైట్. మీరు బయటికి వెళ్ళి భోజనమే చేస్తున్నారు, నీళ్ళే తాగుతున్నారు, టీయే తాగుతున్నారు, టిఫినే చేస్తున్నారు. మీరు ఏమి చేసినా ఎందుకోసం చేయాలి? నా మహిమ కొరకే చేయాలి. అంటే ఈ వచనాలు మనకి ఏం నేర్పిస్తున్నాయి? మానవుడి యొక్క అండ్ పుట్టుకలో ఉన్న రహస్యం ఏమిటంటే కేవలము దేవుణ్ణి మహిమపరచడం కోసం. ఇంక మీకు ఇంకే పని లేదు, ఇంకా మీకు ఏ పని లేదు. అంటే మీ పని దేవుణ్ణి మహిమపరచాలి, మీ భోజనము దేవుణ్ణి మహిమపరచాలి, మీ పాట దేవుని మహిమపరచాలి, మీ మాట దేవుని మహిమపరచాలి, మీ మీ యొక్క ఆ దాంపత్య జీవితం దేవుని మహిమపరచాలి, మీ వివాహ వ్యవస్థ దేవుని మహిమపరచాలి, మీ బిడ్డల కన్నడంలో దేవుని మహిమపరచాలి. మీరు అసలు ఈ భూమి మీద ఏమి చేసినా అందులో ఏముండాలి? దేవుని మహిమ ఉండాలి. అది లేని కుటుంబాలు కయీను కుటుంబాలు, బిలాము కుటుంబాలు.
కానీ ఈ రోజున దేవుణ్ణి ఆరాధించడానికి, దేవుణ్ణి మహిమపరచడానికి నువ్వు చాలా అనాలోచనగా జీవించడం అనేది ఎంత దౌర్భాగ్యమైన స్థితిలో చూడండి. చాలామంది ఆరాధన అంటే ఏమనుకుంటారంటే ప్రియులారా, ఆరాధన అంటే వాళ్ళ జీవితంలో ఏమనుకుంటారంటే ఏముందులో పాట పాడతారు, చప్పట్లు కొడతారు, ఆయన పాస్టర్ గారు ఏదో రెండు మాటలు చెప్తాడు, అది ఆరాధన. అసలు నిన్ను నీవు వ్యక్తపరచుకుని, నిన్ను నువ్వు అర్పించుకుని, నిన్ను నీవు ప్రభు కొరకు శ్రమించి కష్టించి దేవుని మెప్పించగలిగే సమయమే ఆరాధన. అంటే ఈ సృష్టిలో అన్నిటికంటే గొప్ప పని ఏదైనా ఉంది అంటే అది ఆరాధన అంతే. ఏమండి, నువ్వు ఎగ్జామ్ రాసి పాస్ అవ్వడం గొప్ప పని ఏమీ కాదు. అది దేని ఎదుట? ఆరాధన ఎదుట. ఈ సృష్టిలో ఒకవేళ ఒక కంపెనీకి నువ్వు సీఈఓ అవడం పెద్ద గొప్ప పని ఏమీ కాదు, అది ఆరాధన ఎదుటికి వచ్చిన. కానీ మనుషులు దేనికి ప్రాముఖ్యత ఇస్తారంటే ఈ భూమి మీద ఉన్న అన్నిటికీ ఇవాళ ఎగ్జామ్ ఉందండి, ఈవేళ పలానా లేకపోతే ఈరోజు పలానా పలానా అని ఏవేవో చెప్తూ ఉంటారు అన్నమాట. కానీ బైబిల్ చెప్తుంది అసలు మానవుడు సృష్టించబడింది దేనికోసం?
దేవుని మహిమ
దేవుణ్ణి మహిమపరచ. కాబట్టి ఈ భక్తుడు అంటాడు, దేవా నేను నిన్ను ప్రేమిస్తూ ఉన్నాను, ప్రార్థన చేస్తూ ఉన్నాను. ఎందుకు ప్రేమించాడు అంటే ప్రియులారా, అక్కడ తనకున్న అవసరత, అవసరాన్ని బట్టి దేవుని సన్నిధికి, అవసరాన్ని బట్టి దేవుణ్ణి ఆరాధించడం, అవసరాన్ని బట్టి ప్రార్థనలు చేయడం, ఇవి అసలు దేవుని సన్నిధిలో అది సరైనటువంటి తలంపే కాదన్నమాట. తలంపే. అండ్ చాలామంది ఇలాంటి ప్రాసెస్లోనే దేవుని మందిరానికి వస్తారు. అండ్ అలాగని నేను తప్పని తప్పు పట్టడం కాదు, కానీ నీ ప్రారంభం ఒకవేళ ఎలా ఉండొచ్చు, కానీ నీ ముగింపు మాత్రం ఎలా ఉండడానికి వీల్లేదు. అండ్ నీ ప్రారంభం ఒకవేళ తేలికపాటి విశ్వాసంతో ఉండొచ్చు, కానీ ముగింపు మాత్రము అలా ఉండడానికి వీల్లేదు కదా. కాబట్టి ప్రభువారు అన్నారు, అమ్మ ఇంతకాలము కొద్దిమంది ఆ స్థలానికి వెళ్ళి కొద్దిమంది ఈ స్థలానికి వెళ్ళి ఆరాధన చేశారు, కానీ ఒక సమయం వస్తూ ఉంది, ఇదిగో తండ్రిని ఆరాధించువారు ఆత్మతోటి సత్యముతోటి వారు స్థలముతో పనిలేదు.
నీవు చెట్టు కింద కూర్చుని ఆరాధన చేసిన ఆత్మతో సత్యముతో నీవు ఆరాధన చేయాలి. అలాంటి ఒక కాలము వస్తుంది. కాబట్టి వాస్తవానికి లేకపోతే మనం ఇప్పుడు యెరూషలేము వెళ్ళాలి ఆయన ఆరాధన చేయడానికి. అండ్ లేకపోతే వాస్తవానికి ఏం చేయాలి మన అందరం అని యెరూషలేము వెళ్ళి సంవత్సరంలో కనీసం మూడు సార్లు అయినా యెరూషలేము వెళ్ళాలి. అండ్ వెళ్ళి రావడానికి మూడు లక్షలు అవుతుంది కదా మనకి. అండ్ ఆడ మందిరంలో కానుకల మాట దేవుడు ఎరికాదు, ఇల్లు రావడానికి మనకి ఏమవుతుంది? మూడు లక్షలు. కానీ ఈ రోజున మనకు ఆ భారము దేవుడు పెట్టలేదు కదా. కాబట్టి ఆరాధించేవారు దేంతో ఆరాధించాలన్నాడు? అండ్ అంతేకాదు ప్రియులారా, ఇంకా ఆయన అంటాడు ఇక్కడ చూడండి ప్రియులారా, అండ్ మరణ బంధకములు నన్ను చుట్టుకుని ఉండెను, పాతాళపు వేదనలు నన్ను పట్టుకొని శ్రమయు దుఃఖము నాకు కలిగాయి.
శ్రమయు దుఃఖము నాకు కలిగెను.
కాబట్టి ఈ రోజున దేవుని యొక్క సన్నిధిలో ప్రియులారా, ఏమండి, దేవుణ్ణి ఆరాధించడానికి ఇవి కారణాలు ఎంత మాత్రం కూడా కాకూడదు అనేది నా యొక్క అభిప్రాయం. ఏమండి, మరణం వచ్చిందా? ఏమండి ప్రభువా, దీన్ని బట్టి నా మరణాన్ని బట్టి నేను నీకు ప్రార్థన చేయనయ్యా, నేను ఏ స్థితిలో ఉన్నా నేను నీకు ప్రార్థన చేస్తాను. దేవుని స్తోత్రం కలుగును గాక. నేను ఆరోగ్యంగా ఉన్నప్పుడు ప్రార్థన చేస్తాను. అండ్ యోబు ఆ మాట చెప్పగలిగాడు. అండ్ అండ్ ఆయన వ్యాధిలో ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు. అండ్ ఉన్నతమైన స్థితిలో ఉన్నప్పుడు దేవుని స్తుతించాడు. అండ్ తను ఇంకా అన్నీ కోల్పోయినప్పుడు కూడా దేవుణ్ణి స్తుతించాడు. కాబట్టి మన స్తుతి ఆరాధన ఎలా ఉండాలంటే మన స్థితిని బట్టి నీ ఆరాధన ఉండకూడదు, దేవుడు స్థితిని బట్టి నీ ఆరాధన ఉండాలి. ఇప్పుడు మనం ఏ స్థితిలో ఉన్నా ఆయన ఆరాధనకు అర్హుడు, ఆయన స్తోత్రములకు పాత్రుడు అనే ఆలోచన మన హృదయాన్ని ఎప్పుడూ కూడా ప్రేరేపిస్తూ ఉండాలి. మన స్థితిని బట్టి. అండ్ నాకు ఒంట్లో బాగోలేదు, మంచిదే, చాలా బలంగా ఉన్నప్పుడు ఏమన్నా ఎర్రవీగిపోయి ఏమన్నా ఆరాధన చేస్తావా? అండ్ ఈ రోజు అసలు డబ్బులు లేవని, ఏ ఉన్నప్పుడు ఏమన్నా కోట్లు కోట్లు అని ఇక్కడ కుమ్మరించేసావా? ఎవరు చెప్పాలి? అయ్యారు ఈ కోడికలో నా దగ్గర అసలు డబ్బులు లేవండి అని. లక్షలు ఉన్నప్పుడు ఏమైనా కోట్లు కోట్లు ఏమైనా తీసుకొచ్చి ఇక్కడ పాడేసావా? ఏం కాదు కదా. కారణం ఏంటంటే నీ స్థితిని బట్టి భక్తిని నువ్వు ఎప్పుడు కొలవక, ప్రభువుని బట్టి మన భక్తి మనం కొలుసుకోవాలి. మన స్కేల్ ఆయనే, మన కొలబద్ద ఆయనే. ఆయనను బట్టి మన నేను ఏ స్థితిలో ఎదిగాను, ఏ స్థితిలో నేను ఆరాధిస్తున్నాను, నా ఆరాధన యొక్క స్కేల్ ఎంత.
కాబట్టి ఈ రోజున చాలామంది మీ ఆరాధనలో అండ్ సూరు కూడా దాటమన్నమాట. సూర్య అంటారు కదా, ఇంటి సూరు కూడా దావీదు అన్నట్లుగా నా ప్రార్థన తిరిగి నా ఎదలోనికే. అండ్ ముప్పై ఏడో కీర్తనలో ఆయన అంటాడు, అండ్ నా ఆరాధన నా ప్రార్థన తిరిగి నా ఎదలోనికే వచ్చింది. కారణం ఏంటంటే అంగీకారం లేని ఆరాధనలు అండ్ ఆయన అండ్ ఆస్వాదించలేనటువంటి ఆరాధనలు చాలామంది జీవితాల్లో మనకు కనబడుతూ ఉంటాయి. కాబట్టి ఆయన ఆరాధించేవారు ఎలా ఆరాధించాలి అంటే పిల్లారా, ఒక తీర్మానంతో ఆరాధించాలి. చూడండి చూడండి ఆయన చాలా మంచి ఆలోచనలు కలిగినటువంటి భక్తుడుగా చూడండి చూడండి ఏడో వచనం అంటాడు చూడండి ఆయన.
నా ప్రాణమా,
దానికి ముందు ఐదో వచనం చదువుతారా?
యెహోవా దయాళుడు,
యెహోవా దయాళుడు, నీతిమంతుడు.
నీతిమంతుడు, మన దేవుడు వాత్సల్యము గల వాత్సల్యత గలవాడు.
చూడండి, దేవుడు వాత్సల్యత గలవాడు.
యెహోవా సాధువులను కాపాడువాడు.
యెహోవా సాధువులను నేను కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించేవాడు.
కృంగి ఉండగా ఆయన నన్ను రక్షించెను. నా
అండ్ ఆయన అండ్ దయ చూపించేవాడు. ఆయన వాత్సల్యత గల దేవుడు, ఆయన కాపాడు దేవుడు, ఆయన రక్షించు దేవుడుగా అండ్ ఆయన ఎప్పుడూ ఉన్నాడు. ఇప్పుడే కాదు, ఆయన ఎప్పుడూ ఉన్నాడు. అండ్ బైబిల్ చెప్తూ నూట ముప్పై కీర్తనలు అంటాడు ఆయన, యెహోవా వద్ద కృప దొరుకును, యెహోవా వద్ద కృప దొరుకును. కాబట్టి ఆయన ఎప్పుడు కృప చూపించే దేవుడే. కానీ మనం ఎప్పుడు ఆయన మహిమ కొరకు బ్రతుకుతున్నామా అనేది, అలా బ్రతకలేనప్పుడు దేవుడు నేను ఉన్నానురా అని చెప్పడానికే కొన్ని సూచనలు అలాగ వస్తుంటాయి అన్నమాట. ఏమండి, రే బాబు, భూమి మీద నువ్వు చాలా విర్రవీగుతున్నావు, పైన నేనున్నాను, జాగ్రత్త సుమా అని చెప్పడం కొరకు మానవ జీవితాల్లో ఏమండి కొద్దిమంది అక్కడ భూమి మీద కాస్త కలిగేటప్పుడు భూమి మీద నిలబడరు. ఎక్కడ వాళ్ళు ఇష్టానుసారంగా బ్రతుకుతూ ఉంటారు. వాళ్ళు నిర్ణయాలు, వాళ్ళ సొంత నిర్ణయాలు, వాళ్ళ సొంత ఉద్దేశాలు, వాళ్ళ సొంత విశ్వాసాలు. కానీ ఒకరోజు వాళ్ళకి తగిలిన దెబ్బ కనుక మనం చూస్తే అసలు ఇంకా దేవుడే తప్పదు, వాళ్ళని ఇంకెవ్వరు కూడా ఈ సృష్టిలో ఇంకెవ్వరు బాగు చేయలేరు, ఇంకెవ్వరు బాగు చేయలేరండి. ఇంకా అది ఆ దెబ్బ తగిలాక ఇంకా దాన్ని ఎవరు కూడా ఇంకా మార్ మార్చడం అనేది జరగదన్నమాట. అంతా భయంకరమైన పరిస్థితి. ఏమండి దయించి మీరు ఆరాధనా విషయాలను, ఆరాధనా తలంపుల్ని మనం చాలా జాగ్రత్తగా ఆలోచన చేయాలి. దేవుణ్ణి ఆరాధించడం అంటే ఏదో వచ్చేసి ఓ పాట పాడేసి చప్పట్లు కొట్టేసి ఏంటి ఆ హృదయంలో అంటే అదే అంటారు కదా చాలామంది లోకంలో, కడుపులో లేనిది కౌగిలించుకుంటే ఏంటి చాలామంది మనం కనబడగానే అసలు ఇంత ప్రేమ ఎవరైనా చూపిస్తారు అన్నట్టుగా వాళ్ళు కళ్ళు పెద్ద పెద్ద చేసుకుని నోరింత పెద్ద సాగు తీసుకుని అక్క వచ్చావా అని ఇలా గట్టిగా కౌగిలించుకుంటారు. ఆ కౌగిలి చూడగా మనం అనుకుంటాం, అమ్మో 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 ఎంత ప్రేమ ఉందో కడుపులో వీళ్ళకి. ఏమండి నేనేమంటానంటే ప్రేమ నోట్లో ఉంది, కడుపులో కత్తులు ఉన్నాయి. ఏమండి వాళ్ళు కౌగిలించి పసకం పొడిచేస్తారంతే, చచ్చిపోతాం మనం. ఏమైపోతాం? చచ్చిపోతాం మనం కదా. చూసే వాళ్ళకి ఏంటి, బయట నుంచి ఎవడో ఒకళ్ళు ఫోటో తీసుకోవడానికి ఏం కనబడుతుంది? వాళ్ళు నవ్వు, వాళ్ళు ప్రేమ, వాళ్ళు కౌగిలే కనబడతారు. కానీ కత్తిలెట్టి మనల్ని పొడిచేశారన్న విషయం ఏమండి మన మన డెడ్ బాడీని చూసేదాకా వాళ్ళకి అర్థం కాదు కదా. ఈరోజు యేసు ప్రభు చేసింది కూడా అదే. ఏమండి ప్రజలందరికీ ఆయన ప్రేమ చూపిస్తే ప్రజలందరూ ఆయనకి ఏం చేశారు? సిలువను వేశారు. ఏం చేశారు? సిలువను వేశారు. కాబట్టి ఈ రోజున మన జీవితాల్లో యేసుక్రీస్తు ప్రభు యొక్క ఆరాధనను, ఏమండి ఆయన సత్యాన్ని మనం ప్రేమించాలి. సత్యం అంటే ఆయన వాక్యాన్ని, అంటే వాక్యమే సత్యం. సత్యం అంటే మరొకటి ఏదో అనుకోకండి, సత్యం అంటే వాక్యమే, వాక్యమే సత్యం. కాబట్టి ఆయన వాక్యాన్ని నువ్వు మనం ప్రేమించాలి. అండ్ ఆయన వాక్యము ద్వారా వెల్లడైన ప్రతి ఒక్క పదాన్ని మనం ప్రేమించాలి. అండ్ అలా ప్రేమించినప్పుడు పిల్లారా మన హృదయంలోకి ఒక తలంపు పుడుతుంది. ఏంటి ఆ తలంపు అంటే చూడండి, పన్నెండవ వచనం చదవండి ఇప్పుడు. చూడండి, యెహోవా నాకు చేసిన ఉపకారములకన్నిటికీ నేనేమి చెల్లించదును. ఏమండి ఎందుకు వచ్చింది అంటే చూడండి ఇప్పుడు ఏడవ వచనం చదవండి.
నా ప్రాణమా
నా ప్రాణమా యెహోవా నీకు క్షేమము విస్తరింపజేసి ఉన్నాడు, తిరిగి నీవు విశ్రాంతిలో ప్రవేశించు.
విస్తరింపజేసి ఉన్నాడు.
ఏంటి ఆయన విస్తరింపజేశాడంటే ఎనిమిదవ వచనంలో చెప్తున్నాడు, మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్లు విడవకుండా నా కన్నులను, జారి పడకుండా నా పాదములు నీవు తప్పించి ఉన్నావు.
మరణము నుండి నా ప్రాణమును, కన్నీళ్ళు విడవకుండా నా కన్నులను, జారిపడకుండా నా పాదములను తప్పించి ఉన్నావు.
సజీవులున్న దేశములో యెహోవా సన్నిధి నేను కాలము గడుపుతుంది. దేవునికి స్తోత్రం చెప్పండి గట్టిగా. కాబట్టి ఇన్ని మేలులు చేసిన ఆయనకి నేను తిరిగి ఏమి చేయను.
కాబట్టి కృతజ్ఞతాభావం అండ్ కృతజ్ఞతతో కూడిన ఒక తీర్మానం. అండ్ కాబట్టి ఇప్పుడు అంటాడు ఆయన, చూడండి చూడండి ఇప్పుడు అంటాడు ఆయన పదమూడవ వచనంలో, రక్షణ పాత్ర చేత పుచ్చుకొని యెహోవా నామం నేనేం చేస్తాను? ప్రార్థన చేస్తాను. అండ్ నేను ప్రార్థన చేస్తాను. ఎప్పుడు చేస్తాను అంటే చూడండి చూడండి పదిహేడవ వచనంలో అంటాడు ఆయన, ఏమండి నేను నీకు కృతజ్ఞత అర్పణలు అర్పించేదను, యెహోవా నామము ప్రార్థన చేసేదను, ఆయన ప్రజలందరి ఎదుట, ఏమండి యెహోవా మందిర ఆవరణములోను యెరూషలేము నీ మధ్యను నేను యెహోవాకు మొక్కుబళ్ళు చెల్లిస్తాను. చూడండి, నేను ప్రార్థన చేస్తాను. ఎలా చేస్తానంటే యెరూషలేము మధ్యలో చేస్తాను, ఆయన ప్రజలందరి మధ్యలో చేస్తాను. అండ్ ఆయన మొక్కుబళ్ళు చెల్లిస్తాను, ఆయన కృతజ్ఞత అర్పణలు చెల్లిస్తాను. అదే ఆయన తీర్మానం అన్నమాట. అండ్ అందుకని అంటారు. అండ్ చాలాసార్లు మన చేతిలో ఉన్నది కోల్పోతే కానీ దాని విలువ తెలియదు మనకు. అది ఉన్నంతసేపు ఏదైనా మన వస్తువు మన కళ్ళ ముందు ఉన్నప్పుడు అది దాని యొక్క విలువ మనకు తెలియదు. మన చేజారి ఎప్పుడైతే పోతుందో అప్పుడు దాని విలువ మనకి బాగా తెలుస్తుంది. పిల్లలు ఈ రోజున అండ్ తన ప్రాణం గోతికి అప్పగించినప్పుడు, తన పాదాలు జారిపోయినప్పుడు, అండ్ పాతాళ వేదనలు ఆయన చుట్టుకున్నప్పుడు కానీ దేవుడు ఆయన జ్ఞాపకం రాలేదు అంటే నాకు అనిపించింది, ఒక రిలక్ కూడా చేస్తేనే మనుషులకి చాలా భక్తి ఎడల భావం, మంచి భావం వస్తుందేమో అనిపిస్తూ ఉంటారు కదా. కానీ దేవుడు నాకులా కఠినాత్ముడు కాదు కదండి, ఆయన ప్రేమస్వరూపి, ఆయన దయాళుడు కదా కదా, ఆయన కనికరం గలవాడు కదా ఆయన. అండ్ నాకులాగా ఆలోచన చేయడు ఆయన. అండ్ కదా. కాబట్టి ప్రియులారా, ఆయన ఏమంటున్నాడంటే, ఇదిగో నేను ఆయన సన్నిధిలో అండ్ యెహోవాకు మొక్కుబళ్ళు చెల్లించెదను, యెహోవాను స్తుతించుడు, యెహోవాను స్తుతించు. కాబట్టి పిల్లారా, ఆయన చేసిన ఉపకారాలకి, ఆయన చేసిన మేలులకి మనం ఏమి చెల్లిస్తే పిల్లారా అది వాస్తవ సత్యముగా ఆయన మనం ఆరాధించినట్లు అవుతుంది కదా. కాబట్టి పిల్లారా, దేవుని యొక్క సన్నిధిలో అబ్రహాం అంటాడు, అయ్యా నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, నీవు చేసిన ఉపకారములకు నేనేమి చెల్లింతును, ఏడాది దూడలనా వేలాది పొటేలనా, ఏడాది దూడలనా వేలాది పొటేలనా. మోకరిందాం. వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, వేలాది నదులంత విస్తార తైలము నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, గర్భఫలమైన నా జ్యేష్ఠ పుత్రుని నీకిచ్చిన చాలునా, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా, ఏడాది దూడలనా వేలాది పొట్టేలనా. మోకరిందాం. ప్రతి ఒక్కరు మోకరించి మన రెండు చేతుల మహాదేవుని వైపు చాపి ఆయన కృతజ్ఞతాస్తుతులు చెల్లిందాం.